గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో కర్నూలు జిల్లా ఏమాత్రం అభివృద్ధికి నోచుకోలేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోపే అభివృద్ధిలో దూసుకుపోతుందని mp bastipati nagaraju అన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఓ ప్రైవేట్ స్కానింగ్ సెంటర్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కరువు వలసలకు కేరాఫ్ అడ్రస్గా మారిన కర్నూలు జిల్లాను పారిశ్రామికంగా, ఇరిగేషన్ పరంగా అభివృద్ధి చేస్తామన్నారు. పత్తికొండలో టొమాటో జ్యూస్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు శంకుస్థాపన చేసి ఇరవై ఏళ్ల కలను సాకారం చేస్తామన్నారు.
వాచే నమో నమో వాచే నమో వాచస్పతయే నమో. రాజా.
మనకి ఆర్డీఎస్ రైట్ కెనాల్ కూడా నిన్న చర్చ జరిగింది అసెంబ్లీలో, మీరు అంతా చూసింటారు, అంతా మాధ్యమాలు వచ్చింటది.
ఆర్డిఎస్ అదే విషయం అవును
గుండ్రేవుల, ఆర్డీఎస్ రైట్ కెనాల్, వేదావతి ఈ మూడు కంప్లీట్ చేస్తున్నామంటే మన కర్నూలు అంతా మళ్ళీ నంద్యాల జిల్లాగా అవుతుంది.
అవును సస్యశ్యామలం అవును సార్, అది మెయిన్ పాయింట్.
ఇది వలసల్లో ఆగాలంతే మెయిన్గా.
అవును సార్,
కాబట్టి మూడు ప్రాజెక్టుల విషయంలో ఎప్పుడో కాదు, ఇప్పుడు టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ పత్తికొండలో కట్టాలని చెప్పేసి ఇరవై ఏళ్ళ కల నిన్న శంకుస్థాపన చేసినాం.
అవును. జ్యూస్ ఫ్యాక్టరీ జ్యూస్ ఫ్యాక్టరీ
పదకొండు కోట్ల రూపాయలు ఫండ్ ఆల్రెడీ శాంక్షన్, అది ఆగదు.
అవును
ఇంకా మామూలు సంవత్సరంన్నర పట్టేది ఎనిమిది నెలలు కంప్లీట్ చేస్తున్నాం, కట్టి ఓపెనింగ్ కూడా చేస్తాం ఆ ప్రాంతానికి.
సార్, అవును
అంటే ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం తగినట్టు పనులు జరుగుతుంది పారిశ్రామికంగా కూడా.
అవును
ఇంకోటి వచ్చేసిన మీరంతా మీడియా మిత్రులు కాబట్టి నేను ఓపెన్ చెప్తున్నా, గతంలో గత ఐదు ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఏమైనా జరిగిందా మనకు? ఏం లేదు. దేశంలో భారతదేశంలో పదమూడు పాయింట్లు వచ్చినాయి పారిశ్రామిక కేంద్రాలు. అంటే పరిశ్రమలు పెట్టాలని సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయించిందని పదమూడు పాయింట్లు.
వచ్చి
దాంట్లో మన కర్నూలు దేవుని దయ వల్ల ఓర్వకల్ సెలెక్ట్ చేసినాడు చంద్రబాబు నాయుడు.
అవును
పార్లమెంట్లో చెప్పకముందే మాకు చెప్పినాడు, అదే మీ ఓర్వకల్ పెట్టేసినాము ఈ కర్నూలుకు.
అవును
ఈరోజు ఏమైంది, దాంట్లో మూడు వందల ఎకరాలు డ్రోన్ హబ్ ఒకటి శాంక్షన్ అయిపోయింది.
అవును
పద్నాలుగు వేల కోట్లతో సెమీ కండక్టర్ అని దాంట్లోకి రావాలని చెప్పేసి, సెమీ కండక్టర్లు తయారు చేసేది రావాలని చెప్పేసి చర్చలు జరుగుతూ ఉన్నాయి. అది కానీ ఎంత వేల మందికి ఉపాధి వస్తుంది.
అవును.
పద్నాలుగు వేల కోట్ల ప్రాజెక్ట్ అది.